శ్రీ అనంత పద్మనాభ స్వామి దేవస్థానం, అనంతగిరి మండలం, వికారాబాద్, వికారాబాద్ జిల్లా. ఆలయ చరిత్ర. దాదాపు ఐదు వేల సంవత్సరాలకు పూర్వము మృకండు తనయుడైన మార్కండేయుడు శివ సాక్షాత్కారము తరువాత అమితమైన భక్తి ప్రపత్తులతో బ్రహ్మదేవుని ఆరాధించి ఆ దేవుని ఆదేశానుసారము భూమండలములో భరతఖండములోని ఆదిశేషునకు పుచ్చభాగమనబడు అనంతగిరి చాలా ప్రశాంతమైన స్థలంబు కావున నీవు అచ్చోట నిర్విఘ్నముగా తపస్సు కొనసాగించుము అని విధాత నుడివిన పల్కులాలకించి ఈ అనంతగిరి కొండలయందు తపస్సు చేసుకొనసాగెను. అదే సమయములోనే ముచికుందుడనే రాజర్షి రాక్షసులతో అనేక సంవత్సరములు యుద్ధము చేసి వారిని ఓడించి స్వర్గలోకాధిపతి అయిన దేవేంద్రుని కొలిచి భూలోకములో తన అలసటను తీర్చుకొనుటకు సుఖనిద్రపోవుటకు ఆహ్లాదకరమైన ప్రశాంతమైన స్థలమును తెలుపమని కోరెను. మరియు తన నిద్రాభంగము చేసిన వారు తన తీక్షణమైన చూపుల చేతనే భస్మమైపోవునట్లు వరంబు పొంది దేవేంద్రుని చేత తెలుపబడిన ఈ అనంతగిరి క్షేత్రమునకు విచ్చేసి అందలి ఒకానొక గుహలో నిద్రించసాగెను. ద్వాపరయుగము శ్రీ మహావిష్ణువు దేవకి వసుదేవుల గర్భమున శ్రీకృష్ణుడిగా జన్మించి తన సహోదరుడగు బలరామదేవునితో సహా పెరిగి పెద్దవాడై తనను శత్రువుగా భావిస్తూ వచ్చిన కంసుని వధించి తన పట్టణమగు ద్వారకా నగరమును ప్రజానురంజకముగా పాలించుచుండెను. అప్పుడే కాలయవసుడను రాక్షసుడు దండెత్తి వచ్చి ద్వారకా నగరమును ముట్టడించి యాదవ సైన్యమును నాశనము చేసెను. ద్వారకకు రాజధాని అయిన మధురా నగరమును స్వాధీనము చేసుకొనెను. అప్పుడు వాని విజృంభణమును చూసి శ్రీకృష్ణ బలరామదేవులు వానికి భయపడినట్లు నటించి ముచికుందుడు నిద్రించుచున్న అనంతగిరి యందలి కొండ గుహలలోనికి తమ వెంటబడి వచ్చుచున్న కాలయవనుడు చూచునట్లుగా తమ కృష్ణ వస్త్రములను ఆ ముచికుందుడిపై కప్పగా అతడే శ్రీకృష్ణుడనుకొని కాలయనుడు ముచికుందుని నిద్రాభంగము గావించెను. వెంటనే దేవేంద్రుని వరప్రభావము వలన ముచికుందుడు కాలయవనుని తన కోపదృష్టి చేత భస్మము గావించెను. అప్పుడు శ్రీకృష్ణ బలరామదేవులు ప్రత్యక్షము కాగా.
సంతోషించి వారి పాదములు కడిగి జీవితమును ధన్యము చేసుకొనెను. ముచికుందుని చేత శ్రీకృష్ణుని పాదాలు కడిగిన జలమే జీవనది అయినది. ముచికుంద నది అని పేరు వడసెను. కాలక్రమేణా అదియే మూసీ నదిగా ప్రఖ్యాతి చెందెను. కలియుగ ప్రారంభమున శ్రీ మహావిష్ణువు మార్కండేయ మహామునికి దర్శనమిచ్చి అతని తపఃఫలముగా సాలగ్రామ రూపములో అనంత పద్మనాభునిగా వెలసి అశేష భక్తజనులకు వరదుడై కోరిన కోరికలను తీర్చుచున్నాడు. సంవత్సరమునకు రెండు మారులు, ఒకటి ఆషాఢ శుద్ధ పౌర్ణమినకు బ్రహ్మోత్సవాల రూపకముగా స్వామివారి ఉత్సవములు కన్నులకింపుగా జరుగుచున్నవి. తెలంగాణ నుండే కాకుండా ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర మొదలైన ప్రదేశముల నుండి భక్తులు విచ్చేసి భవనాశిని అని పిలువబడే పుష్కరిణిలో స్నానమాడి స్వామివారిని గోవిందనామాలతో స్తోత్రము చేసి జయనాతాలతో ప్రతిధ్వనింపజేసి తలనీలాలు మొక్కుబడులు చెల్లించుకొని తీర్థప్రసాదాలతో భగవంతుడగు ఆ అనంత పద్మనాభుని అనుగ్రహమునకు పాత్రులై ఆయురారోగ్యములు, సంతానములు మొదలగు కోరికలను పొంది ధన్యులగుచున్నారు.